హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో వంకాయలతోటి ఎప్పుడు కర్రీ ఫ్రైయే కాకుండా ఈ విధంగా పచ్చడి చేయండి. మిక్సీలో చేసినా సరే ఈ రోటి పచ్చడిలాగా మంచి టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం 300 గ్రాముల వరకు వంకాయలను తీసుకున్నాను. ఈ వంకాయలు నీట్గా వాష్ చేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలని, 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఇందులో 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను కారం లేదు కాబట్టి వేసుకున్నానండి. ఎక్కువ కారం ఉన్నట్లయితే మీ కారానికి తగినన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఆయిల్లో 2-3 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిర్చిని వేపుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగి పైన కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోండి. ఇందులోనే 2 టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని కానీ కల్లుప్పుని కానీ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వంకాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఆయిల్ని తక్కువ వేసుకున్నాం కాబట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసుకొని ఈవెన్గా కలుపుకుంటూ వంకాయ ముక్క సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ వంకాయలు మనకి తొందరగానే కుక్ అవుతాయండి. 5 నుంచి 10 నిమిషాల్లోపే వంకాయలు అనేవి వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా కుక్ అవుతాయి. వంకాయ ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోకి చింతపండుని యాడ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కొంచెం చింతపండుని వేసుకోండి. 5 నుంచి 6 చిన్నులపాయ రెబ్బలను కూడా వేసుకోండి. మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని, చిన్నులపాయ రెబ్బల్ని యాడ్ చేసుకోండి. చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్కి మూత పెట్టుకొని కోర్స్గా మిక్సీ పట్టి తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఇందులోకి మిగిలిన వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి.
మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. ఆల్రెడీ ఇందులో ఉప్పును యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే పిడికెడు కొత్తిమీరను కూడా వేసుకొని దీన్ని కూడా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టాలండి. ఫైన్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోకూడదు. ఇలా మిక్సీ పట్టిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపును పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పును వేసుకోండి. 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. 3-4 వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఈ విధంగా దంచి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్మాల్ సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలోకి వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చళ్ళలోకి యాడ్ చేసుకోండి. అంతేనండి, తాలింపుని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఈవెన్గా కలుపుకోవాలి. చూసారు కదా, మిక్సీలో పట్టినా సరే ఈ పచ్చడి రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే వీడియోలో చూపించిన టిప్స్ని ఫాలో అవుతూ గ్రైండ్ చేసుకున్నారంటే రోటి పచ్చడి టేస్టే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది vankaya pachadi. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ పచ్చడి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's Kitchen and Vlogs. Thank you for watching.